శుభోదయం. అందరికీ నమస్కారం. నాకు ప్రతిరోజు శ్రీమద్ భగవద్గీత చదవడం ఒక విధిగా, ఒక కర్తవ్యంగా పెట్టుకొని భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలను, ఏడు వందల శ్లోకాలను ఆరు సార్లు సంపూర్ణముగా చదివాను. ఏడవసారి కూడా చదవాలనే కోరిక నాలో ఉంది. మంచి రోజు చూసుకొని ప్రారంభిస్తాను. ఇప్పుడు భగవద్గీత ప్రాశస్త్యము, జగద్గురు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారి యొక్క గొప్పతనము, వారిని స్తుతిస్తూ ఈ వీడియో చేయబోతున్నాను. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. భగవద్గీత యొక్క ప్రాశస్త్యాన్ని మీరు తప్పక తెలుసుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీకృష్ణాత్మనే నమః. భగవద్గీత ప్రాశస్త్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? సరే, ప్రారంభిస్తున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అథ ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. ప్రసన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం వందే పరమానందమాధవం. చూసారా చివరి శ్లోకం, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం. ఎలా కుంటివాడు కొండలను ఎగరగలడంట, మూగవాడు చకచకా మాట్లాడగలడంట. ఎలా? ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దయ, కృప, కరుణ ఉంటే తప్పకుండా మూగవాడు మాట్లాడగలడు, కుంటివాడు కొండలను కూడా ఎగిరి వెళ్ళగలడు. ఎంత గొప్ప శ్లోకం కదండి. కాబట్టి అలాంటి శ్రీకృష్ణునికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణునికి కృష్ణం వందే జగద్గురుం. ఈ రోజుల్లో ప్రతి గురువు తన పేరుకు ముందు శ్రీ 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 అని మూడు శ్రీలు, జగద్గురు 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 అని మూడు జగద్గురు పదాలు ఉపయోగించి తమ పేర్లు రాసుకుంటున్నారు. జగద్గురు విశ్వానికి గురువు ఎప్పటికీ ఒక్కడే, ఆయనే శ్రీకృష్ణ పరమాత్ముల వారు, గీతాచార్యుల వారు. కురుక్షేత్ర రణరంగమున యుద్ధ మధ్యమున అర్జునుడు యుద్ధము చేయడానికి విముక్తుడై బాధతో రథము దిగి శస్త్రాస్త్రములను వదలి చింతతో ఉన్నప్పుడు ఇదే సరైన సమయమని శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునకు భగవద్గీతను ఉపదేశించాడు. ఎందుకు? శత్రుడైన వాడు యుద్ధము చేయాలి. చంపేదెవరు, చచ్చేదెవరు? అన్నిటికీ కర్తను, కర్మను, క్రియను నేనే, కాబట్టి నీవు చింతించవలదు లే అని అతన్ని కార్యోన్ముఖుణ్ణి చేయడానికే శ్రీమద్ భగవద్గీతను కురుక్షేత్ర రణరంగ మధ్యమున శ్రీకృష్ణ పరమాత్ములు అర్జునకు బోధించి మనకు అందించినాడు. అర్జునుని ద్వారా మనందరికీ కూడా భగవద్గీతను అందించాడు. కాబట్టి భగవద్గీత చదివితే ప్రతి శ్లోకము కూడా మన సమస్యలకు ఒక సమాధానం, పరిష్కారం చూపుతుంది. కాబట్టి ప్రతి సంసారి అయిన వాళ్ళు ఇదేదో చనిపోయినప్పుడు చదవాల్సింది కాదు, ఇదేదో ముసలి వయసులో చదవాల్సింది కాదు, యుక్త వయసులోనే చదవాలి. తల్లిదండ్రులు చదవాలి, తమ పిల్లల చేత కూడా చదివించాలి. మరొక్క విషయం, ప్రతి ఇంటా భగవద్గీత ఉండి తీరాలి. కేవలం పూజా మందిరంలో పెట్టి పూజ చేయడానికి కాదు, ప్రతిరోజు భగవద్గీతను భక్తి శ్రద్ధలతో చదవాలి. ఒక్క శ్లోకమైనా రోజు చదివితే ఏడు వందల రోజుల్లో భగవద్గీత సంపూర్ణంగా ముగిస్తుంది కదా, ముగించవచ్చు కదా. కాబట్టి మరొక్కసారి నేను భగవద్గీతను అందరూ చదవండి. ముఖ్యంగా మీ పిల్లల చేత చదివిస్తే వాళ్ళ భవిష్యత్తు ఒక బంగారు బాటగా, ఒక పూల బాటగా, ఎటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు దుఃఖాలు లేకుండా సజావుగా సాగుతుంది. గీతామృతం పీత్వా పునర్జన్మ న విద్యతే. శుభం భూయాత్.